ఇప్పుడు మన మాధవి గారి భర్త అయినటువంటి గల్లా రామచంద్ర గారిని, ఎందుకంటే మహిళలకైతే కొద్దిగా ఇంటరాక్షన్ మహిళలతో బాగుంటుంది, అట్లాగే కోఆర్డినేషన్ కోసం వారి సహకారం కూడా ఉంటుంది కాబట్టి వారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఇన్నేళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో అన్ని సమస్యల్లో, అన్ని అవసరాల్లో, అన్ని కార్యక్రమాల్లో ముందుండి ఇవాళ మీ అందరికీ మాధవి గారిని పరిచయం చేస్తున్న నాని అన్నకి నా హృదయపూర్వక నమస్కారం. మేము Shri Bhramara township private limited, Vikas hospitals అను వ్యాపారాల రీత్యా గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో వ్యాపార రీత్యా సుపరిచితులం. అయితే ఈరోజు ఈ గత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం నుంచి వివిధ ప్రాంతాల్లో అన్ని రకాలుగా అన్ని రకాల అంత అన్ని అంతమంది ప్రజలు ఎన్నో రకాల సమస్యల్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. అన్ని రకాల ఇండస్ట్రీస్ కూడా ఎంతో నష్టపోతా ఉన్నారు. స్కూల్స్ స్కూల్స్ మూతేసే పరిస్థితిలో ఉన్నాయి, కాలేజీలు మూతేసే పరిస్థితిలో ఉన్నాయి, పరిశ్రమలు పారిపోతున్నాయి. అన్ని రకాలుగా కూడా ఎవరికి కూడా సరైన జీవన విధానాన్ని కొనసాగించేలా అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మేము స్వచ్ఛందంగా కేవలం సేవ చేయడానికి ఈ రాజకీయమే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నాని అన్న డైరెక్షన్లో ఇక్కడ పూర్తిగా అందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరికీ మేము ఉన్నామని నిరూపించుకుంటూ అందరికీ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక తెలియజేసుకుంటున్నాం. రేపు యువగళం మన జనగళం కార్యక్రమానికి, ప్రజాగళం కార్యక్రమానికి, చిలకలూరిపేట దగ్గర బొప్పూడి చేస్తున్న కార్యక్రమానికి నాని అన్న ముందడుగు వేస్తూ దాదాపు పదివేల మంది పైగా మనందరినీ కూడా కలిసి మన యొక్క కాన్స్టిట్యున్సీలో మనకున్న మన మన పార్టీకి ఉన్న మన అందరి అందరూ కలిసి ప్రయాణం చేసి అక్కడ మోడీ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ప్రసంగిస్తున్న సభలో మనందరం కూడా ప్రాతినిధ్యం వహించి సభను విజయవంతం చేయడానికి మీరందరూ కూడా ఇరవై ఆరు డివిజన్ల నుంచి ప్రతి ఒక్క బూత్ బూత్ దగ్గర నుంచి ప్రతి బూత్ దగ్గర ఉన్న అందరినీ కూడా ఎంతమంది వీలైతే పదివేల మంది అయినా కాదు, ఇరవై వేల మంది అయినా సరే, ఎంతమంది అయినా సరే రవాణా సౌకర్యాలు, ఫుడ్ ఏర్పాట్లు పూర్తిగా అన్ని కూడా నాని అన్న గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాటు చేయబడతాయి. ఖచ్చితంగా వీటన్నిటి కూడా మీరు అందరూ పూర్తి స్థాయిలో సహకరించాలని పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాని అన్నకి హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు రామచంద్ర గారు. అట్లాగే రామచంద్రరావు గారు చెప్పినట్టుగా మీరు ప్రతి ఒక్క డివిజన్లో నుంచి కూడా.